మావోయిస్టులకు మరోసారి ఎదురు దెబ్బ తగిలింది. ఏఓబీలో ఎన్కౌంటర్ ఘటన మరువక ముందే మరోసారి ఆరుగురు సహచరుల్ని కోల్పోయారు మావోయిస్టులు. ఛత్తీస్గఢ్ దంతెవాడ జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో మరోసారి ఎదురుకాల్పులు జరిగాయి. కూంబింగ్ నిర్వహిస్తున్న గ్రేహౌండ్స్ బలగాలకు మావోయిస్టులు తారసపడ్డారు. లొంగిపోవాలని హెచ్చరించడంతో కాల్పులకు దిగగా ఇటు పోలీసులు కూడా ఎదురుదాడికి దిగారు. ఈ ఘటనలో ఆరుగురు మావోయిస్టులు హతమయ్యారు. పారిపోయేందుకు ప్రయత్నించిన మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న ఈ గ్రేహౌండ్స్ దళాలు. మరోవైపు ఘటనా స్థలం నుంచి పెద్ద సంఖ్యలో ఆయుధాలు, పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు దంతెవాడలో కాల్పుల విషయాన్ని ఛత్తీస్గఢ్ పోలీసు ఉన్నతాధికారులు కూడా ధృవీకరించారు. మృతుల్లో అగ్రనేతలు ఉన్నట్టు అనుమానిస్తున్నారు. హతమైన వారిని గుర్తించాల్సింది. మావోయిస్టులకు మరోసారి ఎదురు దెబ్బ తగిలింది. ఏఓబీలో ఎన్కౌంటర్ ఘటన మరువక ముందే పోలీసుల కాల్పుల్లో మరోసారి ఆరుగురు మావోయిస్టులు హతమయ్యారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు. భూపాల్, దంతెవాడ ఎన్కౌంటర్ కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సంతోష్, telangana ఆంధ్రప్రదేశ్ సరిహద్దులోని అటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం, మావోయిస్టులను వెంటాడే కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. మొన్న కొద్ది రోజుల క్రితం జంత్రి ఎన్కౌంటర్ మర్చిపోకముందు ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దంతెవాడ జిల్లాలో దంతెవాడ జిల్లాలో ఆ దంతెవాడ ఆ జిల్లా కువ్వకొండ, బుర్గా, పేరమ అనే అటవీ ప్రాంతంలో మావోయిస్టులకి పోలీసులకు మధ్య ఎదురుకాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అక్కడ ఆ ఇద్దరు మావోలని అదుపులోకి తీసుకున్నట్టు అక్కడ డీజీ అవస్థి కూడా వెల్లడించడం జరిగింది. ఈ చనిపోయిన వారిలో ముగ్గురు మహిళలు, మరో ముగ్గురు మగవాళ్ళు మగవాళ్ళు ఉన్నారని ఆ అధికారికంగా ధృవీకరించింది. వీరి వద్ద నుంచి త్రీ not three rifles తో పాటు రెండు బోర్ ఆ తుపాకులను కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఈ ఘటన జరుగుతున్నట్టు తెలుస్తుంది. డిఆర్సీ ఎస్కే పోలీసులకి అంటే ఛత్తీస్గఢ్ సంబంధించిన డిఆర్ఎస్ ఎస్పీ ఎస్పీ పోలీసులకి అదేవిధంగా మావోయిస్టులకి మధ్య ఆ దాదాపుగా చాలాసేపు కాల్పులు జరిగిన అనంతరం అంటే పోలీసుల కూంబింగ్ పోలీసుల వెతుకులాట్లో ఒక ఆరుగురు మావోయిస్టుల మృతదేహాలు లభ్యమైనట్టు అక్కడ పోలీసు వర్గాలు వెల్లడించడం జరిగింది. ఇది గత పదిహేను రోజులుగా ఇటు బీజాపూర్, దంతెవాడ, నారాయణపూర్ ఈ ప్రాంతంలో మావోయిస్టులకి పోలీసులకి మధ్య నిరంతరం అంటే కాల్పుల ఘటనలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ అంటే ఒరిస్సా రాష్ట్రం మల్కాన్గిరి ప్రాంతంలో మావోయిస్టులకి పోలీసులకి ఆ జంత్రి జంత్రి ఎన్కౌంటర్ తర్వాత అక్కడ ఇటు కూంబింగ్ లో నిలిపివేసిందని చెప్తున్న ఆ కూంబింగ్ నిలిపివేసినట్టు ఏపీ ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో అక్కడ కొంత ఎటువంటి ఘటనలు జరగట్లేవు. కానీ ఇటు ఛత్తీస్గఢ్ వచ్చేసరికి అంటే telangana ఏపీ సరిహద్దులో, తూర్పుగోదావరి సరిహద్దులోని ఆ అటు బీజాపూర్, దంతెవాడ, నారాయణపూర్ ప్రాంతాలు మాత్రం నిరంతరం మావోయిస్టులకి పోలీసుల మధ్య కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ఇది ఆరుగురు మావోయిస్టులు చనిపోయినట్లు పోలీసులు వెల్లడించారు. అయితే ఇదే నేపథ్యంలో telangana సరిహద్దులోని భూపాలపల్లి జిల్లా వాజేడు మండలం చెరుకూరు జాతీయ రహదారిపై కూడా మధ్యప్రదేశ్ వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారి, ఈ రహదారి పైన కూడా పోలీసులు ముమ్మరంగా కూంబింగ్ కొనసాగిస్తున్నారు. ఇదంతా కూడా దంతెవాడ, బీజాపూర్ జిల్లాకి సరిహద్దులో ఉండటంతో మరికొంతమంది మావోయిస్టులు తప్పించుకుని ఉంటారనే ఉద్దేశంతో ఈ కూంబింగ్ అదేవిధంగా గాలింపు చర్యలు చేపడుతున్నట్టు మనకు తెలుస్తుంది. Santosh.
Right, thank you Bhupal.